మహిళలకు శుభవార్త. విద్యార్థులకు సంబంధించి జగనన్న అమ్మఒడి పాఠకం మనకి పథకం అయితే ఉండేది కదా, దాన్ని మనకి తల్లికి వందనం పేరుతో అయితే తీసుకొస్తున్నారు. దానికి సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో తల్లికి వందనం ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున కీలక ఆదేశాలు ఇచ్చారు. అయితే దానికి సంబంధించి కొన్ని అర్హతలను అయితే తీసుకొచ్చారన్నమాట కొత్తగాన. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు వచ్చినాయి. పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అమ్మకి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆధార్ లేకుంటే 10 రకాల పత్రాలు ఇవ్వచ్చు అంటూ శుభవార్త అయితే చెప్పారు. అమ్మకు వందనం పథకంలో వెసులుబాటు అయితే కల్పించారనమాట. రాష్ట్రంలో 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ లేకపోతే నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆధార్ వచ్చే వరకు కూడా 10 రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కోన శశిధర్ గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పాఠశాలకు మనం చూసుకున్నట్లయితే పాఠశాల పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే చేయనున్నారు. విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారు. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ బడిలో చదివే విద్యార్థులకు కూడా బ్యాగు, 3 జతలు ఎకరపు దుస్తులు కూడా ఇస్తుంది. అయితే ఇవి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రయోజనం పొందేందుకు ఆధార్ను కలిగి ఉండాలని, ఒకవేళ ఎవరికైనా లేకపోయినా విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఆధార్ వచ్చే వరకు కూడా ఓటింగు అంటే ఓటర్ గుర్తింపు కార్డు, ఉపాధి హామీ card, Kisan passbook, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్లు అన్నీ కూడా వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేయాలని చెప్పేసి చెప్పారనమాట. సో వీటిలో ఏ పత్రం ఇచ్చినా కూడా వారికి అమ్మఒడి అంటే తల్లికి వందనం, దాన్ని మనకి తల్లికి వందనం, అమ్మకు వందనం అని పిలుస్తున్నారు. దానికి సంబంధించి పథకానికి సంబంధించి అర్హులని చెప్తున్నారు. సో తొందరలోనే దీనికి సంబంధించి మళ్ళీ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి అఫీషియల్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.